Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా నచ్చుతుంది. ఈరోజు వచ్చేసి నాలుగో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం. ఈ కోలార్ టమాటా మార్కెట్లో వచ్చే ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు పదహైదు కేజీల బాక్స్, ఇరవై కేజీల బాక్స్ అనుకమటాలు చూసుకుంటే నలభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి నూట పది రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పోతుంది. ఇంకా first quality top and top rate చూసుకుంటే రెండు వందల పది రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఈరోజు Kolar market top and top rate మూడు వందల యాభై రూపాయలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ అని బెల్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి అప్డేట్స్తో మేము మరొక వీడియోలో తెలియజేస్తాను. Please support me.